Hi, welcome back to our channel. నేను మీతో ఇప్పుడు వింటర్ రిలేటెడ్ ఫ్రేజ్ని షేర్ చేయబోతున్నాను. అదేంటి అంటే బండిలప్. బండిలప్ అనే టర్మ్ ఎప్పుడైనా విన్నారా? బండిలప్ అంటే వేర్ వామ్ క్లోత్స్ అని. ఓకేనండి. ఎక్కువగా మన వింటర్ సీజన్లో అదే వేసుకుంటాం కదా, మన బాడీని వెచ్చగా ఉంచుకోవడం కోసం. సో ఆ యొక్క పదాన్ని బండిలప్ అని అంటామన్నమాట. ఎగ్జాంపుల్ కూడా ఇస్తాను. It's freezing outside, make sure to bundle up before you go out. Okay, బయట చాలా చల్లగా ఉంది. సో ఏం చేయాలి? తప్పకుండా మన బాడీని వెచ్చగా ఉంచుకోవడం కోసం వెచ్చని దుస్తులను వేసుకోండి బయటికి వెళ్ళే ముందు అని అర్థం అనమాట. It's freezing outside, make sure to bundle up before you go out. Okay, so ఈ టర్మ్ మీరు కొత్తగా వినే ఉంటారనుకుంటున్నాను. చాలామందికి తెలియకపోవచ్చు. ఒకవేళ మీరు కొత్తగా తెలుసుకున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఫాలోవర్స్ అయితే చాలామంది ఉన్నారు, కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. Okay, so don't forget to like and first time చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. ఇంకా మంచి వీడియోస్ కోసం.